స్థాపించినప్పుడు అప్పుడు ఉన్నటువంటి అప్పుడు జరుగుతున్నటువంటి స్వాతంత్ర ఉద్యమంలో కూడా సంఘాన్ని స్థాపించినటువంటి వ్యక్తులు అప్పుడు పనిచేసిన చేస్తూ ఇంకో పక్క పెంచుతూ వచ్చారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి నలభై ఇరవై రెండు సంవత్సరాలు దేశంలో మన దేశం విభజన జరిగినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత పాకిస్తాన్ ఏర్పడినప్పుడు అక్కడ ఉన్నటువంటి హిందువులు ఉన్న కొద్ది మంది సరే రక్షింపబడ్డారు అంటే కారణం ఆర్ఎస్ఎస్. పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు దేశంలో ఎక్కువ ఎక్కడ ఉంది? శాఖలు నడిచేవి.
అప్పు ఓడిపోయాడు, కాంగ్రెస్ గెలిచింది, ఇందిరాగాంధీ గెలిచింది, ఆమె ప్రధానమంత్రి అయిపోయింది. ఈ దేశంలో న్యాయం ఉంది. మన ఇష్టం వచ్చినట్టు మనం ప్రతిదీ చేసేస్తాము, నాదే కరెక్ట్ అనుకొని కూర్చోడానికి వీలులేదు. వెంటనే రాజీనామా కోర్టులో కేసు వేశారు. ఇందిరాగాంధీ, నా మీద నువ్వు